జై శ్రీమన్నారాయణ. మహాకుంభమేళా ప్రపంచంలోనే అత్యద్భుతమైన కార్యక్రమం, అత్యద్భుతమైన ఆధ్యాత్మిక ప్రపంచాన్ని మనకు చవిచూపించే కార్యక్రమం మహాకుంభమేళా. కోట్లాది మంది ప్రజలు కుంభమేళా స్నానాలు చేస్తారు. పవిత్రమైన త్రివేణి సంగమంలో మహాకుంభమేళా కార్యక్రమము రేపు జనవరి 13వ తేదీ నుంచి 45 రోజుల పాటు జరిగే ఈ పెద్ద కార్యక్రమం. ప్రపంచంలోనే ఇంత పెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమము ఎక్కడా జరగదు అంటే అతి అతిశయోక్తి కాదేమో గాని అది నిజం. ఎక్కడ చూసినా ఇసుకేస్తే రాలనంత జనం మహాకుంభమేళాలో మనకు కనిపిస్తూ ఉన్నారు. త్రివేణి సంగమ తీరం దగ్గర కోట్లాది మంది ఒక ఆధ్యాత్మిక ప్రపంచంలో మునిగిపోతూ మహాకుంభమేళా కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటూ ఉన్నారు. ఇక ఇంతమంది ఒక్క చోటికి వచ్చి చేరితే, హిందువులందరూ ఒక్క చోటికొచ్చి చేరి జై శ్రీరామని, హరహర మహాదేవ్ అని నినాదాలు చేస్తూ ఉంటే, జయ జయధ్వానాలు చేస్తూ ఉంటే ఏ స్థాయిలో ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ మహాకుంభమేళా 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. సంక్రాంతి నుంచి మొదలుపెట్టి శివరాత్రి వరకు 45 రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. యునెస్కో గుర్తించినటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే దేశ విదేశాల నుంచి హిందువులు కోట్లాది మంది అక్కడికి తరలి వస్తారు. ఎంత పెద్ద కార్యక్రమం ఇక ప్రపంచంలో ఎక్కడా జరగదు. మరి అలాంటి కార్యక్రమం గురించి అధ్యయనం చెయ్యాలి అని పెద్ద పెద్ద సంస్థలు ఎందుకనుకో? అందుకే యునెస్కో సంస్థ గుర్తించింది. గుర్తించడం అంటే ఏం లేదండి, దానికి ఒక ప్రాశస్త్యాన్ని కల్పించే ప్రయత్నం చేయడం ఐక్యరాజ్య సమితి వైపు నుంచి. అలాగే అక్కడ రకరకాల పరిశోధనలు కూడా జరుగుతూ ఉంటాయి. అరే ఇంతమంది వస్తూ ఉన్నారు, సోషలాజికల్ కారణాలు ఏమున్నాయి, ఇంతమంది వస్తూ ఉన్నారు, సైకలాజికల్ కారణాలు ఏమున్నాయి, ఏ విధంగా ఆధ్యాత్మిక పరిమళాలు భక్త కోటిలో అలా ఈ మహాకుంభమేళా అన్నది వెదజల్లుతోంది. ఇంత అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఒక శక్తి, ఒక మానవ శక్తి ఏ విధంగా దైవానికి మోకరిల్లుతోంది, భగవన్నామాన్ని ఎలా ఉచ్చరిస్తోంది, ఏం జరుగుతుంది, రకరకాల కోణాలలో గమనించే వాళ్ళు ఉంటారు. నిజానికండి మహాకుంభమేళా చూడ్డానికి ఆధ్యాత్మిక కార్యక్రమంలా కనిపిస్తున్నప్పటికీ దాని వెనక చాలా పెద్ద చరిత్ర ఉంది, సామాజిక కట్టుబాట్లు ఉన్నాయి, సంస్కృతి ఉంది, ఆచారం ఉంది, సాంప్రదాయాలున్నాయి, జ్యోతిష శాస్త్రం ఉంది, ఖగోళ శాస్త్రం ఉంది, ఇట్లా ఎన్నెన్నో మేళవించి ఉన్నాయి కుంభమేళా వెనక. అయితే మహాకుంభమేళకు ఆధ్యాత్మిక అర్థము మనలో ఉన్న ఆత్మ చైతన్యాన్ని మేల్కొల్పడము, మన మనసును పరిశుద్ధం చేసుకోవడము, మనం జ్ఞానోదయాన్ని పొందుతూ ఆధ్యాత్మిక వెలుగుల కోసం అన్వేషించే కార్యక్రమంలో భాగంగా మహాకుంభమేళా ఉపయోగపడుతుంది అని పెద్దలు, ఆచార్యులు సెలవిస్తూ ఉంటారు. మహాకుంభమేళాలో అత్యంత ముఖ్యమైనది పవిత్రమైన నదీ స్నానం. కోట్లాది మంది అండి త్రివేణి సంగమంలో స్నానం చేస్తారు. గంగా యమునా సరస్వతి సంగమం ప్రయాగరాజులో ఉంటుంది, మనందరికీ తెలిసిందే. ప్రయాగరాజును తీర్థరాజము అని పిలుస్తూ ఉంటారు. మహాకుంభమేళాకు ఎందరెందరో వివిధ భాషలకు చెందిన వాళ్ళు, వివిధ సాంప్రదాయాలకు చెందిన వాళ్ళు, వివిధ సంస్కృతులకు చెందిన వాళ్ళు అక్కడ హాజరవుతారు. భిన్నత్వంలో ఏకత్వం అంటే ఏమిటో మనకు అక్కడ కనిపిస్తుంది. మహాకుంభమేళా ఒక అద్భుతమైన పండగ వాతావరణాన్ని తలపిస్తుంది. అంతేకాదు, అక్కడ ఎన్నెన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. భారతీయ సనాతన ధర్మం, భారతీయ వారసత్వం, భారతీయ సంస్కృతి ఏ విధంగా ఉంటుందో చాటి చెప్పే కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉంటాయి. ఎందరెందరో కళాకారులు తమ కళలను ప్రదర్శిస్తూ పరమాత్మను అర్చిస్తారు. ప్రతి 4 ఏళ్లకొకసారి కుంభమేళా జరుగుతుంది. మహాకుంభమేళా ప్రతి 12 ఏళ్లకొకసారి జరుగుతుంది. అయితే 4 ఏళ్లకొకసారి జరిగే కుంభమేళా కంటే ఈ 12 ఏళ్లకొకసారి జరిగే మహాకుంభమేళాకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇక 45 రోజులు కుంభమేళాలో తాత్కాలికంగా అండి కొన్ని డేరాలు వేస్తారు, గుడారాలు. చూస్తే ఒక కొత్త నగరం ఇక్కడ ఏర్పడిందా అన్నట్టుగా మనకు కనిపిస్తుంది. హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగ్ రాజులలో కుంభమేళాను నిర్వహించడం మనం చూడొచ్చు. అయితే ఈ మహాకుంభమేళా కోసం జనవరి 13వ తేదీ అంటే రేపటి నుంచి మొదలుపెట్టి ఫిబ్రవరి 26వ తేదీ వరకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్ రాజులో జరగబోతోంది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేస్తోంది. సాధువులు, సంతపురుషులు, సాధ్వీమణులు, నాగబాబాలు, కల్పవాసీలు వీళ్ళందరండి భారీ సంఖ్యలో అక్కడికి హాజరవబోతున్నారు. మహాకుంభమేళా జరిగే ప్రయాగ్ రాజును ప్రభుత్వం అత్యంత అద్భుతంగా, సుందరంగా తీర్చిదిద్దింది. త్రివేణి సంగమానికి ఇరువైపులా 4000 హెక్టార్లలో సౌకర్యాలను కల్పిస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం 1,60,000 గుడారాలను ఏర్పాటు చేసింది. వాటితో పాటు 1,50,000 మరుగుదొడ్లను నిర్మించింది. 1250 కిలోమీటర్ల పైప్ లైన్తో 50,000 కొత్త నీటి కనెక్షన్స్ ఇచ్చింది. 200 వాటర్ ఏటీఎంలను ఏర్పాటు చేస్తోంది. అంటే ఎనీ టైం మిషన్. మామూలుగా ఏటీఎం అంటే దాని అర్థం వేరు, ఆటోమేటెడ్ టెల్లర్ మెషిన్ అని చెప్పి అర్థం బ్యాంకులో ఏటీఎం అంటే. కానీ ఇక్కడ ఎనీ టైం మెషిన్ అనమాట. దేనికోసము అనంటే నీళ్ల కోసం 200 వాటర్ ఏటీఎంలను ఏర్పాటు చేసింది. 400 కిలోమీటర్ల తాత్కాలిక రోడ్లను నిర్మించింది. 30 బల్లకట్టు వంతెనలను నిర్మించి పెట్టింది. 1800 హెక్టార్లలో పార్కింగ్ ఏర్పాటు చేసి పెట్టింది. 15,000 మంది శానిటైజేషన్ సిబ్బందిని ప్రత్యేకంగా నియమించింది.
12 కిలోమీటర్ల తాత్కాలిక ఘాట్లను నిర్మించింది. 201 రోడ్లను విస్తరించేసింది ఉత్తరప్రదేశ్లో. ఇక భక్తుల యొక్క సెక్యూరిటీకి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చాలా కీలకమైన పాత్ర ఇస్తూ అత్యంత పటిష్టమైన నిఘా కోసం డ్రోన్లను ఉపయోగిస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో, కెమెరాల సహకారంతో, డ్రోన్ల సహకారంతో నిఘా కోసం చర్యలు చేపట్టింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. రిమోట్ కంట్రోల్తో పనిచేసే నీళ్ల మీద తేలే బల్లకట్టులను ఈసారి వినియోగించుకోబోతున్నారండి. నీళ్లల్లో మునిగి నిఘా ఉంచే ప్రత్యేకమైన డ్రోన్లను, అంటే వాటర్ ప్రూఫ్ డ్రోన్స్ కంట్రోల్ సెంటర్తో కంటిన్యూస్గా అండి మానిటర్ చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. 56 మంది సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ రంగంలోకి దిగారు. మహాకుంభమేళ కోసం కోట్లాది మంది భక్తులు తరలి వస్తారంటున్నాం. మరి ఎలా వస్తారు? రైళ్లు, రైల్వే శాఖ ప్రత్యేకంగా 3000 రైళ్లను ఏర్పాటు చేస్తూ మొత్తం 13,000 రైళ్లను నడుపుతోంది. దాదాపు 2 కోట్ల మంది రైళ్ల ద్వారా మహాకుంభమేళాకు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. నిరంతరం అండి ఆ మార్గంలో ఇవి ప్రయాణిస్తూనే ఉంటాయి. 9 కీలకమైన రైల్వే స్టేషన్స్లో 560 టికెట్ కౌంటర్లను ఏర్పాటు చేశారు. మరి మహాకుంభమేళాకు వెళ్లే భక్తులు ఏం చేస్తారండి? స్నానం చేసి వచ్చేస్తారా? అంతేనా? అక్కడ ఇంకేం కార్యక్రమాలు లేవా అనేవాళ్ళు కూడా ఉన్నారండి. నిజానికి ఆ స్నానం చేయడమే చాలా ప్రధానమైంది, అంతేనా అన్న ప్రశ్న వేయకూడదు మనం. అయితే అక్కడ ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. సరే, మొట్టమొదటి ముఖ్యమైన కార్యక్రమం షాహీ స్నాన్, అంటే త్రివేణి సంగమంలో పవిత్రమైన స్నానాన్ని ఆచరించడం. రెండోది గంగాహారతి, అత్యద్భుతంగా చేస్తారు. కల్పవాస్, మరోటి దైవ పూజ, దీపదానం, పంచక్రోష్ పరిక్రమ, సంకీర్తనలు, భజన కార్యక్రమాలు, యోగా, మెడిటేషన్, అఖాడాల ప్రదర్శన, ఇట్లా ఎన్నెన్నో ఎన్నెన్నో అద్భుతమైన కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. 2000 డ్రోన్లతో ఒక ప్రత్యేకమైన ప్రదర్శన జరగబోతోంది. ముఖ్యమైన రోజులు జనవరి 13 2025 పుష్య పౌర్ణమి, తర్వాత 14/1/2025 మకర సంక్రాంతి, తర్వాత జనవరి 29 2025 మౌని అమావాస్య, తర్వాత ఫిబ్రవరి 3 2025 వసంత పంచమి, తర్వాత ఫిబ్రవరి 12 2025 మాఘ పౌర్ణమి, ఆ తర్వాత ఫిబ్రవరి 26 2025 మహాశివరాత్రి. ఈ తేదీలలో పవిత్రమైన స్నానాలు అక్కడ ఆచరిస్తారు. అంతేకాకుండా ఈ పవిత్రమైన స్నానాలు ఆచరించడం కోసం ప్రత్యేకమైన స్నాన ఘట్టాలేమిటి అనంటే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము ఇప్పటికే ఇచ్చిందండి కొన్ని ప్రత్యేకమైన స్నాన ఘట్టాలను. ప్రయాగరాజులో ఉన్న త్రివేణి సంగమ ఘాట్, ఇక్కడే ఎక్కువ మంది స్నానాదులు చేస్తారు. మహాకుంభమేళా కిలా ఘాట్ అని ఇంకొక ఘాట్ ఉంది. సరే, అక్బర్ ఫోర్ట్ అని చెప్పి పిలుస్తారు. అసలు అక్బర్ పేరు తెలుసుకోవడం ఎందుకు ఇప్పుడు, కానీ అక్బర్ ఫోర్ట్ అని పిలుస్తారు. ఏం చేయాలి?
పేరు మార్చాల్సింది దాన్ని కూడా. సరే, ఆ ప్రాంతం అండి మహాకుంభమేళా కిలా ఘాట్ అంటారు. అలాగే రసూలాబాదులో ఉన్న చంద్రశేఖర్ ఆజాద్ ఘాట్, ఈ రసూలాబాద్ పేరు కూడా మార్చి పారేయాలి. ఇక వారణాసిలో ఉన్న దశాశ్వమేధ్ ఘాట్, ఇంకా జ్ఞానగంగా ఘాట్, సరస్వతి ఘాట్, మహేవా ఘాట్, నౌకాయాన్ ఘాట్, ఇట్లా వివిధ ఘాట్స్ అయితే ఉన్నాయి. అంటే ప్రధానంగా మనము సాధువులను, సంతు పురుషులను మనం చూడొచ్చు, నాగసాధువులను మనం ప్రత్యేకంగా చూడొచ్చు కుంభమేళాలో. ఎంతమంది హైందవాన్ని ఒక భక్తి ఉద్యమంగా మార్చుకునే మలుచుకునే ప్రయత్నం చేస్తారో వాళ్ళందరికీ కూడా ఈ మహాకుంభమేళా అన్నది ఒక శక్తిని ఇస్తుందండి. ఈ మహాకుంభమేళా లాంటి కార్యక్రమాలను చూస్తే ఒక శక్తి అనేది వస్తుంది. సరే, అందరూ అక్కడి దాకా వెళ్ళలేకపోయినప్పటికీ ఫోటోలు, వీడియోలలో చూసినా, దాని గురించి ఇలా వీడియోల ద్వారా విన్నా మహాకుంభమేళా యొక్క ఆధ్యాత్మికత, ఆ కార్యక్రమం యొక్క గొప్పతనము ఏంటి అన్నది అర్థమవుతుంది. అది ఒక శక్తినిస్తుంది మనలో. మరి మహాకుంభమేళా విజయవంతంగా జరగాలని, ఎటువంటి తోపులాటలు తొక్కిసలాటలకు తావు లేకుండా ప్రశాంతంగా మహాకుంభమేళా జరగాలి అని మనందరం పరమాత్మను ప్రార్థిద్దాం. అదే విషయం. ధన్యవాదాలు.